మెగాస్టార్ చిరంజీవి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన జీవిత విశేషాలను ఒకసారి వీక్షిద్దాం.
కొణిదెల శివశంకర వరప్రసాద్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ మెగాస్టార్ చిరంజీవి అంటే భారతదేశమంతా తెర పరిచితమే. చిరంజీవి పేరు చెబితే చాలు తెలుగునాట ఉత్సాహం ఉరకలేస్తోంది. నాలుగు దశాబ్దాలకు తెలుగు చిత్రసీమలో చిరంజీవిగా వెలుగొందుతున్న ఆయన హీరోయిజాన్ని చూపించగలరు, అవసరమైతే కామెడీని పండించగలరు. ఆయన నటించిన ఎనిమిది సినిమాలు అత్యధిక వసూళ్లు రాబట్టాయి. ఇది వందేళ్ల చిత్ర పరిశ్రమ చరిత్రలో సాటిలేని రికార్డుగా నిలిచింది. తెలుగు చిత్రసీమలో తనకంటూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న చిరంజీవి తనతో పాటు తన కుటుంబానికి మెగా లోకాన్ని నిర్మించారు. తన సోదరులు నాగబాబు, పవన్ కళ్యాణ్తో పాటు తన కుమారుడు రామ్ చరణ్, బావమరిది అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్, నాగబాబు కుమారుడు వరుణ్ తేజ్, మేనల్లుడు సాయిధరమ్ తేజ్ ఇలా తెలుగు సినీ రంగంలో ఒక మెగా కాంపౌండ్నే సృష్టించారు. ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లో, సామాజిక సేవా రంగాల్లో తనదైన ముద్ర వేశారు. చిరంజీవి ఇరవై రెండు ఆగస్టు పంతొమ్మిది వందల యాభై ఐదున పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో కొణిదెల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు జన్మించారు. కానిస్టేబుల్గా పనిచేసి తండ్రికి తరచూ బదిలీలు కావడంతో తన బాల్యాన్ని తన స్వగ్రామంలో తన తాతయ్యలతో గడిపారు. అనంతరం నిడదవోలు, గురజాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరిలో పాఠశాల విద్యను పూర్తి చేశారు. ఒంగోలులో జూనియర్ కళాశాల విద్యను పూర్తి చేశారు. ఎన్సీసీ క్యాడెట్ మరియు పంతొమ్మిది వందల డెబ్బైల ప్రారంభంలో న్యూఢిల్లీలో జరిగిన రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొన్నారు. సినిమాలపై ఎంతో ఆసక్తి కలిగిన చిరంజీవి నర్సాపురంలోని శ్రీ వైఎన్ కళాశాల నుండి వాణిజ్య శాస్త్రంలో పట్టా పొందిన తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చెన్నైకి వెళ్లి మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరారు. కులదైవం ఆంజనేయ స్వామిని పూజించే తల్లి సూచన మేరకు సినిమా రంగంలో తన పేరును చిరంజీవిగా మార్చుకున్నారు. చిరంజీవి మొదటిసారిగా పునాదిరాళ్లతో నటుడిగా చిత్రసీమలో అరంగేట్రం చేశారు. అయితే మొదటి థియేటర్లలో విడుదలైంది ప్రాణం ఖరీదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన ఖైదీ సినిమా ఆయన నట జీవితాన్ని ఒక మలుపు తిప్పింది. పంతొమ్మిది వందల ఎనభై తొంభై దశకాల్లో చిరంజీవి బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టించారు. పసివాడి ప్రాణం, యముడికి మొగుడు, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, జగదేక వీరుడు, ఘరానా మొగుడు, ముఠామేస్త్రి, మంత్రిగారి వియ్యంకుడు, సంఘర్షణ, గూండా, ఛాలెంజ్, హీరో, దొంగ, జ్వాల, అడవి దొంగ, కొండవీటి రాజా, రాక్షసుడు ఇలా వరుస హిట్లతో బాక్సాఫీస్ వద్ద చెలరేగిపోయారు చిరంజీవి. ఆపద్బాంధవుడు చిత్రంలో నటించినందుకు గాను కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల పారితోషికం తీసుకుని అత్యధిక పారితోషికం తీసుకున్న తొలి భారతీయ నటుడిగా గుర్తింపు పొందారు. ఆపద్బాంధవుడు, స్వయం కృషి, రుద్రవీణ చిత్రాల్లోని ఆయన నటన విమర్శకుల ప్రశంసలు పొంది నటనలోని బహుముఖ ప్రజ్ఞను ప్రేక్షకులకు పరిచయం చేసింది. దాదాపు దశాబ్దం పాటు సినిమాలకు దూరంగా ఉన్న చిరంజీవి తిరుపతిలో రెండు వేల ఎనిమిది ఆగస్టులో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ప్రజారాజ్యం పార్టీ రెండు వేల తొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో పార్టీ రెండు వందల తొంభై నాలుగు సీట్లలో పద్దెనిమిది స్థానాలను గెలుచుకుంది. పదహారు శాతం కంటే ఎక్కువ ఓట్లను సాధించింది. తిరుపతి మరియు పాలకొల్లు నియోజకవర్గాల నుండి పోటీ చేసిన చిరంజీవి పాలకొల్లులో ఓటమి పాలయ్యారు. అయితే రాజకీయాల్లో చిరంజీవి ఇమడలేకపోయారు. రెండు వేల పదకొండులో తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఆ తరువాత రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికై కాంగ్రెస్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల విభజన నేపథ్యంలో చిరంజీవి రాజకీయాలకు పూర్తిగా దూరమయ్యారు. సుదీర్ఘ విరామం తరువాత రెండు వేల పదిహేడులో ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ చిత్రంతో మరోసారి హిట్ కొట్టారు. రక్తం కొరత కారణంగా ఎవరూ మరణించకూడదన్న నినాదంతో బ్లడ్ బ్యాంక్ స్థాపన ద్వారా సామాజిక సేవల్లో కూడా చిరంజీవి చురుకైన పాత్రను పోషించారు. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అతిపెద్ద రక్తనిధి కేంద్రాన్ని, నేత్రదాన కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చిరంజీవి బ్లడ్ బ్యాంకు రెండు వేల రెండు నుండి రెండు వేల ఆరు వరకు వరుసగా ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉత్తమ స్వచ్ఛంద రక్త బ్యాంకు అవార్డుతో సహా అనేక ప్రశంసలను అందుకుంది. కోవిడ్ బాధితుల కోసం రెండు వేల ఇరవై ఒకటి మేలో చిరంజీవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆక్సిజన్ బ్యాంకులు, అంబులెన్సులు నడిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన చిరంజీవి తెలుగు హాస్యనటుడు అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖను వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమార్తెలు సుస్మిత మరియు శ్రీజ మరియు ఒక కుమారుడు రామ్ చరణ్. రామ్ చరణ్ కూడా సినీ పరిశ్రమలో తండ్రికి తగ్గ తనయుడిగా నిరూపించుకున్నాడు. చిరంజీవికి ఇద్దరు సోదరులు ఉన్నారు. పెద్ద సోదరుడు నాగేంద్రబాబు సినీ నిర్మాతగా, నటుడిగా రాణిస్తున్నారు. చిన్న సోదరుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అటు సినీ ఇటు రాజకీయ రంగాల్లో రాణిస్తున్నారు. జనసేన పార్టీని స్థాపించి టీడీపీ బీజేపీ కూటమితో కలిసి ఇటీవల ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పాలనలో తనదైన ముద్ర వేసేందుకు కృషి చేస్తున్నారు. ఆయన బావమరిది అల్లు అరవింద్ ప్రముఖ సినీ నిర్మాతగా వెలుగొందుతున్నారు. ఆయన కుమారుడు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ తనను తాను నిరూపించుకుని తెలుగు చిత్రసీమలో ప్రముఖ హీరోగా పేరు తెచ్చుకున్నారు. మేనల్లుళ్ళు వరుణ్ తేజ్, నిహారిక, సాయిధరమ్ తేజ్, పంజా వైష్ణవ్ తేజ్ మరియు అల్లు శిరీష్ తెలుగు సినీ రంగంలో వర్ధమాన తారలుగా ఎదుగుతున్నారు. Chiranjeevi Indian Super League, Kerala Blasters football క్లబ్లలో భాగస్వామిగా ఉన్నారు. మీలో ఎవరు కోటీశ్వరుడు నాలుగో సీజన్తో చిరంజీవి బుల్లితెరపై కూడా అరంగేట్రం చేశారు. సినీ, సామాజిక రంగాల్లో చేసిన కృషికి గాను చిరంజీవి లెక్కకు మించి అవార్డులు, రివార్డులు పొందారు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మ విభూషణ్, రెండు వేల ఆరులో పద్మభూషణ్ను చిరంజీవి అందుకున్నారు. అదే సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. తొమ్మిది సార్లు ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు. మూడుసార్లు నంది అవార్డులను గెలుచుకున్నారు.
రెండు వేల పద్నాలుగులో International Face of India cinema అవార్డును అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆస్కార్ వేడుకకు ఆహ్వానించబడిన తొలి దక్షిణాది నటుడిగా గుర్తింపు పొందారు. రెండు వేల పదహారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి రఘుపతి వెంకయ్య అవార్డు పొందారు. ప్రజాభిమానంతో పాటు లెక్కకు మిక్కిలి అవార్డులు, రివార్డులు పొందిన మెగాస్టార్ ఎప్పటికీ తెలుగువారి హృదయాల్లో చిరంజీవిగా నిలిచిపోతారనడంలో సందేహం లేదు.